అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Lavanya KR vlogs. అయితే ఈరోజు నేను మీ ముందుకొచ్చి ఈ వీడియో చేయడానికి కారణం, మెయిన్ కారణం ఏంటంటే, మనకి ఈరోజు జూన్ నాలుగున మన ఏపీ సంబంధించినటువంటి ఎలక్షన్ కౌంటింగ్ అయితే జరిగింది. ఇది ఇప్పటి వరకు అంటే మనకి మే థర్టీన్త్ ఓట్ల ఎలక్షన్ అనేది జరిగితే అది మన జూన్ నాలుగు వరకు దాన్ని పొడిగించి జూన్ నాలుగున కౌంటింగ్ అయితే పెట్టడం అయితే జరిగింది. సో దీనిపై నా యొక్క ఒక ఒక విశ్లేషణ అనేది చెప్పుకోవచ్చు, లేదా నా మనసులో మాటలు అనుకోవచ్చు ఈ కౌంటింగ్పై. ఫస్ట్ ఆఫ్ ఆల్ నూతనంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తున్నటువంటి టీడీపీ నాయకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి నా ఛానల్ తరపున మీకు కంగ్రాచులేషన్స్ తెలుపుతున్నాను. మంచిగా ప్రభుత్వాన్ని ముందుండి అభివృద్ధి చేయిస్తూ, మంచి అభివృద్ధి పనులతో, మంచి ప్రజలకి మంచి చేస్తూ, మంచి సంక్షేమ పథకాలు అందిస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. All the best C B N sir. Okay, ఇంకా ఈ కౌంటింగ్పై ఒక విశ్లేషణ చూద్దాం ఏంటి అనేది. అయితే ఇప్పటి ఈ కౌంటింగ్ ఎలా ఉంది అంటే చాలా హీట్ మీద ఉంది. ఎందుకు ఉంది అంటే టీడీపీ వాళ్ళు మా పార్టీ గెలుస్తుందని, YSRCP పార్టీ వాళ్ళు మా పార్టీయే గెలుస్తుంది అన్నట్టుగా ఇప్పటి వరకు ఎవరికి వాళ్ళు పోటాపోటీగా వచ్చారు. సో అది ఈరోజు మార్నింగు నేనైతే మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్కి టీవీ ఆన్ చేసి టీవీ చూడడం అయితే జరిగింది. ఫస్ట్ కానీ నేనైతే మనకి ఫస్ట్ ముందంజ ఎవరు అంటే లీడింగ్లో ఎవరున్నారు అనే దాన్ని ప్రకటించింది ఫస్ట్ రాజమండ్రి నుంచి గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు. అతను మంచి లీడింగ్లో పోతున్నట్టుగా ఖాతా కూడా అతనే ఓపెన్ చేశాడు. అది టీడీపీలోకి కౌంటింగ్లో పడింది. వైసీపీలో ఎటువంటి కౌంటింగ్ అనేది లేదు. నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నా సిక్స్త్ సెన్స్ అప్పుడు చెప్పింది, ఓహో ఇదేదో ఈరోజు తేడాగా జరగబోతా ఉంది, ఇది కంపల్సరీ ఈరోజు టీడీపీ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా గద్దెనెక్కిస్తుంది అనేది నాకు అప్పుడే పూర్తి స్థాయిలో అనేక రకాల బల్బులు అయితే వెలగడం జరిగింది. సో సరే, అన్నీ వాస్తవంగా చెప్పాలంటే జగన్ గారు చెప్పినట్టు why not one seventy five, why not one seventy five, why not one seventy five అనేది ఒక నినాదాన్ని తీసుకోవడం అయితే జరిగింది. మరి జగన్ గారు చెప్పడంలో why not seven one seventy five అనే దాంట్లో వాస్తవం లేకపోలేదు. ఎందుకంటే అతను అంటే పేద ప్రజలకు అంటే ఆయన ప్రభుత్వంలో మంత్రి పదవి అంటే అన్ని క్యాస్ట్లకు సంబంధించి బడుగు వర్గాలకి, మైనారిటీలకి అలాగా ఏ ప్రభుత్వం చేయని విధంగా జగన్ గారు ఆయన మంత్రులకి పట్టాలు కట్టడం అయితే జరిగింది. కానీ అంటే ఇప్పుడు ఇది టీడీపీ కాదు, అది బీజేపీ కాదు, ఇది వైసీపీ కాదు, ఇంకోటి జనసేన కాదు, అంటే అట్లాగా ఏకపక్షం అనేది లేకుండా అందరికీ కూడా సంక్షేమ పథకాలు అందాలా అనే ఒక ఉద్దేశంతో అతను చేశాడు. ఆ ధైర్యంతోనే జగన్ గారు ఏం చెప్పారంటే why not one seventy five అనే నినాదంతో అతను చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాడు. ఇప్పుడు ఈ అంటే నేను నేను ఆలోచించి చెప్తుంది ఏంటంటే, ఎవరికైనా సరే మనిషికి కాన్ఫిడెంట్ ఉండడం తప్పులేదు, బట్ ఓవర్ కాన్ఫిడెంట్ అనేది మనిషికైతే ఉండకూడదు అనేది నేను చెప్తా ఇప్పటికి కూడా. ఎందుకంటే ఈ నేను అబ్జర్వ్ చేసింది ఈ YSRCP పార్టీ శ్రేణులకి ఓవర్ కాన్ఫిడెంట్ ఎక్కువ ఉందన్నమాట. మేము గెలిచేస్తాం, మేము గెలిచేస్తాం, మేము గెలిచేస్తాం. ఏ విధంగా గెలుస్తారు? ఒక పార్టీ సంబంధించినటువంటి ఒక జగన్ గారు ఫోటో పెట్టుకొని మనం ముందుకెళ్ళిపోవాలా, లేదంటే రాజశేఖర రెడ్డి గారి బొమ్మ పెట్టుకొని మనం ముందుకెళ్ళిపోవాలా అనేది కరెక్ట్ కాదు. ఇప్పుడు పైన పార్టీకి సంబంధించినటువంటి నాయకుడు పైన ప్రజలకు ఏదైతే అందించాలో అన్నీ అందిస్తూ అన్నీ చేస్తున్నాడు. బట్ ఈ మంత్రి పదవుల్లో ఉన్నవాళ్ళు కావచ్చు, ఆ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు కావచ్చు, వీళ్ళంతా కూడా ప్రజలతో మమేకం అవ్వాలి. ప్రజలతో మమేకం అవి ప్రజల్లోకి వెళ్ళి ఎప్పుడైతే మనం ఒక అభివృద్ధిని కానీ లేదంటే ప్రజలకి మనకి మధ్య వారధి అనేది లేకుండా ప్రజలతో మనం మమేకం అయిపోతామో అప్పుడు ఏ ప్రభుత్వమైనా కానీ ముందుకు కొనసాగుతుంది అనేది నా ఉద్దేశం. సో ఇక్కడ ఏం జరిగిందంటే జగన్ గారు చేసే పని డైరెక్ట్గా ప్రజలకి ఏదైనా ఒక అకౌంటు అంటే అమ్మఒడి కావచ్చు, లేకపోతే విద్యా దీవెన కావచ్చు, సమ్ అంటే ఏదైనా ఒక సంక్షేమ పథకం తీసుకుంటే పెన్షన్ కావచ్చు, పెద్దలకి పెన్షన్లని ఇవన్నీ కూడా ఏది తీసుకున్నా డైరెక్ట్గా గవర్నమెంట్ దగ్గర నుంచి అది ఎవరికి వచ్చేస్తుంది, డైరెక్ట్గా ఎవరైతే లబ్ధిదారుడు ఉంటాడో ఆ లబ్ధిదారుడికి అందిపోతుంది. సో దీనివల్ల ఏమవుతా ఉంది, ఈ మధ్యలో ఉన్నటువంటి మంత్రులకి ఎటువంటి సంబంధం లేకుండా పోతూ ఉంది. సో ఈ సంబంధం ఎప్పుడైతే లేకుండా పోయిందో ఆ ప్రభుత్వం డైరెక్ట్గా ప్రజలు మధ్యలో ఎటువంటి ఇరకాటం లేకుండా, మధ్యలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా డైరెక్ట్గా పడిపోతుంది. మనీ కూడా అక్కడ ఎంత వేస్తే అంత అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ అయిపోతూ ఉంది. సో దీనివల్ల మంత్రులకు బాధ అన్నమాట. ఏం బాధ, ఆయనేమో బయట బటన్ నొక్కుతాడు, అకౌంట్ అమౌంట్ ఏమో ట్రా వాళ్ళ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ అయిపోతూ ఉంది, మధ్యలో మనం ఏంది, సో మనం ఏ విధంగా సంపాదించుకోవాలా అన్నట్లుగా వీళ్ళ ఆలోచనలు. సో వీళ్ళ తగ్గట్టు వీళ్ళు సంపాదించుకోవడాలు, వీళ్ళ తగ్గట్టు వీళ్ళు నోటికొచ్చినట్టు మాట్లాడుకుంటూ పోతున్నారు. సరే, ప్రభుత్వానికి పెద్దన్న ఆయన సరే వీళ్ళకి ఏదన్నా చెప్పాలని తెలిస్తే అతన్ని కూడా ఎక్కడ ప్రజల్లోకి లాగి బయటికి లాగి ఎక్కడ ఏ విధంగా నోటికొచ్చినట్టు మాట్లాడుతున్న భయంతో అందులో సొంత పార్టీ వాళ్ళే ఈ విధంగా నాయకుడిని మాట్లాడితే అది ఎంత దరిద్రంగా ఉంటుంది, ఎంత అసహ్యంగా ఉంటుంది అనేది ఎవరికైనా తెలిసిందే. సో ఈ విధంగా అంటే మేము ప్రజల్లోకి వెళ్ళము, మాకు సంక్షేమ పథకాలు ఉన్నాయి, మా సం మా సంక్షేమ పథకాలు చూసేసి ఓట్లు వేసేస్తారు, మేము గెలిచేస్తాము అని ఇంట్లో తలుపు వేసుకొని ఏసీ వేసుకొని పడుకుంటే పని జరగదు అనేది ఈరోజు ప్రజలు అయితే వాళ్ళ తీర్పుని ఇవ్వడం అయితే జరిగింది. ఇది వాస్తవంగా అయితే. ఇంకొకటి నేను అబ్జర్వ్ చేసిందంటే ఈ YSRCP పార్టీలో ఎక్కువ ఈ పెత్తందారులు ఎక్కువ అయిపోయినారు. పెత్తందారులు అంటే I mean senior సంబంధించిన సీనియారిటీగా ఉన్న నాయకులు పక్కన పెట్టి ఈ యుక్త వయస్కులు అంతా కూడా ఒక పది మందిని వెనకేసుకోవడం, ఒక ఇరవై మందిని వెనకేసుకోవడం, నేను ఒక నాయకుడిని నేను ఒక నాయకుడిని అంట ఒక విలేజ్ ఒక విలేజ్లోనే ఒక YSRCP పార్టీ నాయకులు ఉంటే వాళ్ళల్లోనే ఒక రెండు మూడు విభాగాలుగా ఒక రెండు మూడు గ్రూపులుగా ఉండేది అన్నమాట. అంటే ఆ పార్టీలో ఉన్న వాళ్ళకే వాళ్ళకే వాళ్ళకి పోటీ అన్నమాట. ఇప్పుడు ఎవరితో పోటీ పడాలి? మనకి ఏదైతే ఆపోజిట్గా ఉందో వాళ్ళతో మనం పోటీ పడాలి, వాళ్ళతో మనం ఏదైనా చేయాలి. అంతేగాని పార్టీలోనే మీకు ఇన్ని గ్రూపులు తయారైనప్పుడు చూసే వాళ్ళకి ఏమనిపిస్తుంది? ఆ పార్టీ వాళ్ళకి ఆ పార్టీ పడటం లేదు, ఇంకా వాళ్ళకే వాళ్ళే కొట్లాడుకుంటున్నారు, వాళ్ళు మనకేం చేస్తారు అనేది ప్రజలు అబ్జర్వ్ చేస్తారు. ప్రజలేమి ఇంత ముందులాగా లేరు, వాళ్ళు కూడా ఫుల్ అప్డేటెడ్ వర్షన్లో ఉన్నారు. నువ్వు ఎంత రెండు వేలు ఓటుకి ఎంత రెండు వేలు ఇచ్చినా, మూడు వేలు ఇచ్చినా, ఐదు వేలు ఇచ్చినా వాళ్ళు ఎవరికైతే వేయాలనుకుంటే వాళ్ళకే వాళ్ళు వేస్తారు, వాళ్ళనే వాళ్ళు గెలిపించుకుంటారు అనేది మనకి పూర్తి స్థాయిలో ఇక్కడైతే జరగడం జరిగింది. ఇంకొకటి, why not one seventy five అన్నారు కదా, why not one seventy five తిరిగి డిపాజిట్లే గల్లంతైనాయి మెయిన్. అసలు ఇది తెలుగుదేశం హిస్టరీలోనే ఇంత ఇదిగా మెజారిటీ రావడం నాకు తెలిసి మొట్టమొదటిసారి అనేది కూడా నేను ఇది చూస్తూ ఉన్నా. నాకు తెలిసి నా ఊహ తెలిసిన దగ్గర నుంచి నేను చూసిన ఎంత రికార్డు ఈవెన్ ఆల్సో ఎన్టీఆర్ ఉన్నప్పుడు కూడా లేదనుకుంటా నేను, I think. But ఆ గాలి అనేది మొన్నటిదాకా జగన్ వైపు ఉండింది, ఇప్పుడు చంద్రబాబు వైపు తిరగడం అయితే జరిగింది. అంటే ఎప్పుడు ప్రజలు ఎవరికి సపోర్ట్ చేస్తారు అనేది ఇది ఒక ఒక తెలియని విషయంగా తయారైపోయింది ఇప్పుడు. అంటే ఇప్పుడు ఎలా అంటే ప్రజలు ఇప్పుడు YSRCP వస్తారు, వాళ్ళు డబ్బులు తీసుకుంటారు, టీడీపీ వాళ్ళు వస్తారు, వాళ్ళు డబ్బులు తీసుకుంటారు, బీజేపీ వాళ్ళు వస్తారు, వాళ్ళు డబ్బులు తీసుకుంటారు, జనసేన వస్తారు, వాళ్ళు డబ్బులు, అందరి దగ్గర కలెక్షన్ తీసుకుంటారు. బట్ ఓటు వేసేటప్పుడు మాత్రం వాళ్ళకి ఏ నాయకుడు గుర్తొస్తే లేదు వాళ్ళకి అనిపిస్తే వాళ్ళకి మాత్రమే వాళ్ళు ఓటు వేసుకోవడం అయితే జరుగుతూ పోయింది. ఇందులో ఈ YSRCP వాస్తవం ఒక్క మాటలో చెప్పాలంటే కాన్ఫిడెంట్ కంటే కూడా ఓవర్ కాన్ఫిడెంట్తో ఉన్నారు వీళ్ళు. కాబట్టి ఆ ఓవర్ కాన్ఫిడెంట్ని తగ్గించడానికి ప్రజలు ఇచ్చిన తీర్పు అనేది నేనైతే చెప్పడం జరుగుతూ ఉంది. ఇకనైనా YSRCP కి సంబంధించిన నాయకులు ఇప్పటికైనా కళ మేలుకోండి, కళ మేలుకొని మీ పార్టీని మీ ప్రభుత్వాన్ని నిలుపుకోవాలంటే ఇకన ఇప్పటి వరకు జరిగినటువంటి తప్పుల్ని సరిదిద్దుకొని మీ పార్టీని మీరు నిలుపుకుంటే నిలుస్తుంది. లేదంటే కాంగ్రెస్ లాగా ఏపీలో గల్లంత అయిపోయే ఛాన్సులు చాలా అంటే చాలా వరకు ఉన్నాయి.
నేను ఇంకొకటి కూడా చెప్తున్నాను, ఈసారి టీడీపీ హవా నడిచింది, కానీ నెక్స్ట్ ఎలక్షన్కి మాత్రం టీడీపీ హవా నడవదని నా ఊహాగానం. ఎందుకంటే అది ప్రజల మైండ్ అది. ఎందుకంటే ఒకసారి ఆ ప్రభుత్వాన్ని, ఒకసారి ఈ ప్రభుత్వాన్ని వాళ్ళు చూస్తూ ఉన్నారు, అంతేగాని కంటిన్యూగా ఏ ప్రభుత్వానికి ఇవ్వలేకపోతున్నారు. నేను ఒకటే చెప్తున్నా, YSRCP కి సంబంధించిన పెద్ద మిస్టేక్ ఏంటంటే సంక్షేమ పథకాలు హెవీగా ఇవ్వడం కూడా కరెక్ట్ కాదు ప్రజలకి. ఎందుకు కరెక్ట్ కాదు? ఆ సంక్షేమ పథకాలు విలువ తెలియడం లే వాళ్ళకి. మీరు ఇస్తున్నారు కరెక్టే, దాని విలువ తెలియనప్పుడు ఆ సంక్షేమ పథకాలకు సంబంధించిన డబ్బు వృధా అవడం తప్ప ఏమీ ఉండదు. ఆ డబ్బుల్ని ఏదో అభివృద్ధి, రాష్ట్ర అభివృద్ధికి మనం చేయగలిగితే మంచిదనేది నా సలహాగా నేను చెప్తున్నా. మనిషికి ఏదైనా కొంతవరకే చేయాలి, అంతేగాని అతిగా చేయకూడదు. వినయం బాగుంటుంది, అతి వినయం పనికిరాదు. ఎగస్ట్రాలు బాగా ఉంటాయి, అంతేగాని అతి ఎగస్ట్రాలు అనేది బాగుండదు. అట్లాగా మనం పెట్టాల్సింది ఎంత పెట్టాలో అంత పెడితేనే ఏదైనా బాగుంటుంది. అంతేగాని తినాల్సిన దానికంటే కూడా ఎక్కువ తినేస్తే వామిటింగ్స్ వచ్చేసి గందరగోళం అవుతుంది. అర్థమవుతుందా? కాబట్టి తప్పిదాలు చాలా అయితే ఉన్నాయి. ఆ తప్పిదాలకు ప్రజలనే వాళ్ళు బాగా శాస్తి చెప్పారు. ఇకనైనా YSRCP నెక్స్ట్ ఎలక్షన్ అయినా గెలవాలనుకుంటే ఇప్పుడు జరిగిన తప్పుల్ని పూర్తిగా సరిదిద్దుకొని ఇకనైనా మంచిగా మంచి ఆలోచనలతో ప్రజలకి మంచి చేయాలనే ఒక ఉద్దేశంతో ముందుకు వస్తే ఆ పార్టీ నిలబడుతుంది అనేది నేనైతే చెప్తున్నాను. సి ఒకటి, ఇప్పుడు రాజకీయ ప్రస్తుత రాజకీయ పరిస్థితి ఎలా ఉందంటే, వాస్తవంగా చెప్పాలంటే ఇప్పుడు ఈ ఈ ప్రభుత్వం వచ్చింది చించేస్తుంది పొడి చేస్తుంది అని అంత సీన్లు అయితే నాకైతే కనిపించట్లేదు. ఎందుకంటే నేను ఒక వంద కోట్లు ఖర్చు పెట్టాను నేను గెలవడానికి అనుకో, నేనేం చేస్తాను ఈ ఫైవ్ ఇయర్స్లో వందకి రెండు వందల కోట్లు నేను సంపాదించుకోవాలి. అంటే నా డబ్బులు నేను ఖర్చు పెట్టా, గెలిచా, సో నేను ప్రభుత్వాన్ని ఎక్కాను కాబట్టి నా వందకి డబల్ నేను అమౌంట్ తెచ్చుకోవాలా. ఇది మన వాళ్ళు చేస్తున్నటువంటి రాజకీయ పరిస్థితి పరిస్థితి ఈ విధంగా ఉంది. సో అంటే ఆల్మోస్ట్ ఆల్ నాకు తెలిసింది నేను చెప్పాను. ఇంకా మీకు ఏదన్నా తెలుసుంటే ఎందుకు ఈ విధంగా జరిగింది, ఎందుకు YSRCP పార్టీ ఇంత ఘోరంగా, ఘోరం అంటే కూడా ఇంత అతి ఘోరంగా ఓడిపోయిందో అనేదానికి మీరు నాకు కామెంట్ రూపంలో చెప్పండి. ఇప్పుడు గద్దెనెక్కబోతున్నటువంటి టీడీపీ ప్రభుత్వం అయినా ప్రజలకి మంచి చేస్తూ ప్రభుత్వాన్ని నడిపిస్తూ మంచిగా అలాగే రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకుపోతారు అని నా మనస్ఫూర్తిగా నేను ఆకాంక్షిస్తున్నాను. కాబట్టి all the best C B N sir. మీరు రాష్ట్రాన్ని రాష్ట్రానికి ఒక మంచి రాజధాని ఇచ్చి రాజధాని కట్టగలరని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.